Hi friends, welcome to Voice of the People. నిజం మాట్లాడితే ఎదుటి వాళ్లకు నిష్ఠూరంగా అనిపిస్తుంది. ఈ మాట మనల్ని పాలించే వాళ్లకు కూడా వర్తిస్తుందేమో. మన పాలకులు కూడా వివిధ సంస్థల రిపోర్టులు, సర్వేలు, అభిప్రాయాలు తమకు అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా వస్తే ఏమాత్రం సహించే స్థితిలో ఉండరు. పైగా ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ సమయంలో ప్రతి సర్వే రిపోర్టు కూడా చాలా విలువైంది. తాజాగా Centre for the Study of Developing Societies C S D S Lokniti నిర్వహించిన ప్రీపోల్ సర్వేలో అనేక వాస్తవాలు, ఆసక్తికర విషయాలు బయటకొచ్చాయి. ayoddya ఆలయం కోసం ఖర్చు పెట్టిన పద్దెనిమిది వందల కోట్లు, అందుకోసం ప్రధాని మోదీ కేటాయించిన సమయం, మీడియా చేసిన ప్రచారం, భక్తుల కోసం ప్రత్యేకంగా వేసిన రైళ్లు, ఇంకా ఇలా చాలా విషయాలు మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా మారతాయని, రాబోయే ఎన్నికల్లో తమకు అనుకూలంగా ఓట్లను కురిపిస్తాయని బీజేపీ నాయకులు ఆశించారు. కానీ csdslokniti నిర్వహించిన ప్రీపోల్ సర్వేలో ఓటర్లు ఆలయం కాదు, తమ కుటుంబాలకు ఆదాయం కావాలనే అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఎన్నికలకు ముందు అనేక సంస్థలు అనేక సర్వేలు చేస్తుంటాయి. ఇందులో భాగంగానే ఈ సంస్థ చేసిన సర్వేలో ఓటర్లు ఓటు వేయడానికి ప్రాతిపదికగా తీసుకుంటున్న వాటిలో నిరుద్యోగం, ధరల పెరుగుదల, అభివృద్ధి అనే ముఖ్యమైన అంశాలుగా ఉన్నాయి. బీజేపీ ఆశలు పెట్టుకున్న రామమందిరం అంశానికి ఓటర్లు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వటం లేదని ఈ సర్వే తేల్చింది. వేల కోట్ల అవినీతి అంశం కూడా జనం పట్టించుకోవట్లేదని తేలిన విషయం. నిరుద్యోగం తమను తీవ్రంగా ఆందోళన పరుస్తున్న విషయమని ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళు చెప్పారు. ఇలాంటి సర్వేని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నిర్వహించినప్పుడు పదకొండు శాతం మంది నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడితే ఇప్పుడు ఇరవై ఏడు శాతం మంది ఇలాంటి అభిప్రాయం వ్యక్తం చేశారు. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కావాలని అడుగుతున్నారు. చదువుకోని వాళ్ళు ధరలు తగ్గించమని కోరుకుంటున్నారు. ఈ సర్వేలో పాల్గొన్న వాళ్లలో ఎక్కువ మంది ధరలు పెరగటానికి కేంద్ర ప్రభుత్వమే కారణమని చెప్పడం విశేషం. పైగా ఎనిమిది శాతం మంది ప్రభుత్వం అమలు చేసిన పథకాలు డబ్బులున్న వాళ్ళకే ఉపయోగపడ్డాయని చెప్పారట. సర్వేలో పాల్గొన్న వాళ్ళు ఎనిమిది శాతం మంది మాత్రమే రామమందిరం, అవినీతి అంశాలు ఓటు వేయడానికి ముఖ్యమైన విషయాలనే చెప్పారట. ఇది పరిస్థితి. కుటుంబ సభ్యుల కడుపు నింపకుండా, చేతి నిండా పని లేకుండా ఏ దేవుడి పేరు చెప్పి భజనలు చేసినా ఉపయోగం లేదు. రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలకు చేతి నిండా పని కల్పించకపోతే, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే, దేశవ్యాప్తంగా ఐదు కిలోల ఉచిత బియ్యం తీసుకుంటున్న ఎనభై కోట్ల మంది ప్రజలకు మిగిలిన నిత్యావసరాల ధరలు అందుబాటులో లేకపోతే ఎవరు మాత్రం ఎందుకు ఓటేస్తారు?